తెలంగాణ ప్రభుత్వం Telangana State Road Development Corporation chairman గా నియమించిన మాల్ రెడ్డి రామ్రెడ్డి పదవి స్వీకారోత్సవం చేసిన సందర్భంగా టీజీఎస్ఆర్టీసీ ఎస్డబ్ల్యూ ఐఎన్టీయూసీ రాష్ట్ర కమిటీ బొకే సాల్వాతో సన్మానించడం జరిగింది. సన్మాన కార్యక్రమంలో INTUC general secretary Naganna Goud, K Rajireddy, ప్రధాన కార్యదర్శి టీజీఎస్ఆర్టీసీ ఎస్డబ్ల్యూయు ఐఎన్టీయూసీతో పాటు D Gopal, additional general secretary Nagesh Patel, joint secretary B Zakariya, రాష్ట్ర కార్యదర్శి కొవ్వూరు యాదయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ Vinayaka Reddy, zonal secretary TS Reddy, Hyderabad regional అధ్యక్షులతో పాటు బి వెంకటయ్య గౌడ్, కుఫిన్ కిషన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
టిఎస్ఆర్టీసీ, టీజీఎస్ఆర్టీసీ కార్మిక వర్గం మొత్తం హర్షిస్తుంది, స్వాగతిస్తుంది. మొత్తం 42,000 మంది కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు మినిమం వేజ్ పెంచలేదు. జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మినిమం వేజ్ పెంచాలని కోరుకుంటూ, ఆర్టీసీలో నియంత అప్రజాస్వామిక దొంగ పాలనలో యూనియన్ లేకుండా చేసిండు. మా జనక్ ప్రసాద్ గారు ఆర్టీసీలో ట్రేడ్ యూనియన్ని అనుమతించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా, ఆర్టీసీ అందరి ద్వారా అప్పీల్ చేస్తున్నా, కోరుతున్నా, ముగిస్తున్నా. మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు.
ఈ విషయాలు నేను నిజాయితీగా మీకు చెప్తున్నా. యజమానులు ఎంత పెద్ద వాళ్ళైనా, పారిశ్రామికవేత్తలు ఎంత గొప్ప వాళ్ళైనా, ఫస్ట్ ప్రయారిటీ కార్మికులకి ఇచ్చిన తర్వాత ఏదైనా మాట్లాడుతుంది తప్ప ఎటువంటి భేషాలకు పోకుండా, ఫాల్స్ మినిస్టర్కి పోకుండా ఖచ్చితంగా కార్మికుల ఔన్నత్యం, వాళ్ళ గౌరవప్రదంగా జీవన విధానానికి కారణంగా నేను పనిచేస్తానని ఇప్పుడే ప్రమాణం చేసిన ఆ ప్రమాణం మీ ముందు కూడా చేస్తాను. ఎందుకంటే నేను కూడా 75లో కేవలం 500 రూపాయలు 30 రోజులు నా జీతం. 30 రోజులు పనిచేస్తే 500. ఇవాళ బ్రహ్మాండమైన జీవోలు ఇచ్చింది పైన గవర్నమెంట్, కానీ ఇంప్లిమెంట్ చేయలేదు. గెజిట్ పబ్లికేషన్ ఇవ్వలేదు. మోసపూరితంగా ఇచ్చినాం ఇచ్చినాం అని చెప్పిండ్రు. మొత్తం 1,20,00,000 మంది కార్మికుల జీవితాలు ద్రోహం చేశాడు. ఇప్పుడే కమిషనర్ని, అంటే ఆ కమిషనర్ అప్పుడు లేడు, వేరే ఒక ఆఫీసర్ ఉండే, శ్రీధర్బాబు గారు అడిగిండు. మేము చెప్తున్నాం, మా ప్రభుత్వ ప్రయారిటీ కార్మికుల వెల్ఫేర్. దాని విషయంలో ఏ టీవీ నేను ఒప్పుకోను. మీకు బాధ్యత చెప్తున్నా, జనక్ ప్రసాద్ చెప్తాడు, కార్మికుల పక్షాన మీరు ఉండండి, చట్టబద్ధంగా మా ప్రభుత్వం వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచి వాళ్ళ జీతాలు పెంచుతామని చెప్పాడు ఆ యశ్వంత్ సార్. కాబట్టి మీకు ఒకసారి చెప్తాను, మనం సంఘటితంగా ఉందాం, ఐకమత్యంగా ఉందాం. ఆ 73 ఏదైతే ఉన్నాయో ఆ ప్రతి సెక్టర్లో వాళ్ళ గౌరవపరంగా జీతం పెరిగే విధంగా చేస్తానని మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.